ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన భారతరత్న మాజీ ప్రధాని డాక్టర్ అటల్ బీహార్ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులర్పించారు. తదనంతరం కావలి ఏరియా హాస్పిటల్ నందు శ్రీ అటల్ బీహార్ వాజ్పేయి జయంతి సందర్భంగా సుపరిపాలనా దినోత్సవం పురస్కరించుకొని పేషెంట్లకు, బాలింతలకు, గర్భిణీలకు పండ్లు మరియు బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ సివిసి సత్యం, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి మందా కిరణ్ కుమార్, పట్టణ ఉపాధ్యక్షులు లక్కా రాజు భాస్కర్, బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుట్టుబైన మాధవరావు యాదవ్, మహిళా మోర్చా పట్టణ అధ్యక్షులు కామినేని ఉదయలక్ష్మి, కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షులు తూమాటి తిరుపతి స్వామి, ఎస్సీ మోర్చా పట్టణ అధ్యక్షులు జలదంకి విజయ్ కుమార్, ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి మందా శ్రీనివాసులు, పసుపులేటి సుధాకర్, గుంజి వాసు, షేక్ మస్తాన్ బాషా తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ అటల్ జీ, జోహార్ జోహార్ అటల్ జీ, జోహార్ జోహార్ అటల్ జీ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి 99వ జయంతి సందర్భంగా వారికి పుష్పమాల అర్పించి ఘన నివాళులు అర్పించాము. అలాగే ఈ అటల్జీని గుర్తుపెట్టుకోవాలంటే ఒకటే గుర్తు, మనకున్న ఈ చార్ బుస్ అంటే ఈ రహదారి అనుసంధానం అనేది అది చూస్తేనే మనకు అటల్జీ గుర్తొస్తారు. వారు ఎంతో నైపుణ్యంతో వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సుపరిపాలన అందించారు. దాని ఆదర్శంగానే వారి పుట్టినరోజును ఒక సుపరిపాలన దినోత్సవంగా మన ప్రభుత్వం వారు ప్రకటించారు. వారు ఎలాంటి సున్నితమైన వ్యక్తి అంటే, వారు మొదటిగా ప్రధానమంత్రి అయినప్పుడు ఒక 13 రోజులే వారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఒక్క ఓటు తేడా ఉంటే, ఆ ఒక్క మెజార్టీలో ఒక్క ఓటు తేడా ఉంటే వెంటనే రిజైన్ ఇచ్చారు. మరలా వారు 98లో 13 నెలలు ప్రధానమంత్రిగా ఉన్నారు. 99లో పూర్తి కాలం కొనసాగించారు. వారు పరిపాలించిన టైంలో చక్కటి ఆలోచనలతోటి ప్రతిపక్షంలో ఉన్న వారిని కూడా కలుపుకుంటూ వారు చక్కటి పరిపాలన అందించారు. వారికి భారతరత్న అవార్డు గ్రహీత. వారి మార్గంలో మనందరం కూడా నడవాలని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు అంత్యోదయం లక్ష్యంగా పనిచేస్తున్నారు. మనం అందరం కూడా సహకరించి మనం సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన పట్టణ శాఖ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క 99వ జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయులందరూ కూడా ఆయన యొక్క జయంతిని జరుపుకుంటున్నటువంటి విషయం మన అందరికి కూడా తెలుసు. మనం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విషయం మనందరం కూడా గమనించాలి. ఆయన యొక్క ఆలోచనలు అన్నీ కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా అనేక విషయాలు తెలియజేశారు. అయితే ఈ దేశంలో సామాన్య మానవులకు కానీ ప్రజలకు కానీ అందాల్సినటువంటి ఏదైతే సంక్షేమాలు ఉన్నాయో, సంక్షేమ పథకాలు ఉన్నాయో, విద్య, వైద్యం, న్యాయం ఇవి మాత్రమే ఈ యొక్క దేశంలో ప్రజలకు అందుబాటులో ఉండాలి. వారు అభివృద్ధి చెందేదానికి మంచి ఆలోచన అని చెప్పి ఆ రోజు ఆయన చెప్పినటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. కానీ ఈరోజు చూస్తే ఈ దేశంలో అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు పెట్టి ఈ రాష్ట్రాల్లో ఏ విధంగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం గమనిస్తూ ఉంటే జాతీయ రహదారులు ఏ విధంగా ఎంత అద్భుతంగా ఆయన యొక్క ఆలోచనతోటి ఈరోజు జాతీయ రహదారులన్నీ కూడా 6 లైన్స్ కావచ్చు, 4 లైన్స్ కావచ్చు, అద్భుతమైనటువంటి రోడ్లు ఇచ్చినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. దేశ భద్రతలో కూడా ఎక్కడా కూడా భయపడకుండా, జంకకుండా, ఏ దేశాల ఒత్తిడికి లొంగకుండా మొట్టమొదటిసారి అణుబాంబుని పేల్చినటువంటి వ్యక్తి, ఏదైతే పేల్చినటువంటి వ్యక్తి మన యొక్క అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆధ్వర్యంలోనే ఈ దేశ భద్రతలో కానీ, దేశం ముందుకెళ్లే విషయంలో కానీ ఈ యొక్క ఆలోచనల్ని.
నమస్కారం. ఈరోజు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, మాజీ భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 99వ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో అనేక రకాలైన సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో ఇక్కడున్న గర్భిణీ స్త్రీలకు కానీ, డెలివరీ అయిన వాళ్ళకి కానీ, రోగులకు అందరికీ కూడా పౌష్టికాహారాన్ని అందజేయడం జరిగింది. అలాగనే ఈరోజు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఫ్రూట్స్ ఇచ్చి, బ్రెడ్ ఇచ్చి ఈ యొక్క వాజ్పేయి గారి జయంతి సందర్భంగా అందరికీ కూడా ఈరోజు సుపరిపాలనలో భాగంగా మేము ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నేతలు కందుకూరు సత్యనారాయణ గారు, అలాగనే బీజేపీ రాష్ట్ర నాయకులు కార్యవర్గ సభ్యులు గుండ్లపల్లి భరత్ కుమార్ గారు, అసెంబ్లీ కన్వీనర్ అన్న సివిసి అన్నగారు, అలాగనే భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శులు, అధ్యక్ష వివిధ మోర్చాలకు సంబంధించిన అందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే వాజ్పేయి గారి చరిత్ర చాలా గొప్ప చరిత్ర. ఆయన ఈ దేశాన్ని ఒక ఆత్మలాగా భావించుకొని ఈ దేశంలో అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో చేసి చూపించిన వ్యక్తి. ఆయన అడుగుజాడల్లోనే ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా నడుస్తూ ఉన్నారు. మనం ఈరోజు వాజ్పేయి గారి పేరు చెప్పడంతో మనం అలాగనే సాగరమాల కానీ, అలాగనే జాతీయ రహదారులు, మనకి స్వర్ణ చతుర్భుజ రహదారుల్ని మనం ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం. అలాగనే అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు, పేద బడుగు బలహీన వర్గాలకి అంత్యోదయ పథకాలతోటి అనేక రకాలైన సేవా కార్యక్రమాలు చేసిన భారత ప్రధాని, భారత రత్నగా మనం ఈరోజు పిలుచుకోగలుగుతున్నాం. ఆయన అడుగుజాల్లోనే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా నడవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి ఉన్నతమైన కవి కోకిల అయిన, అలా రచయిత అయిన ఈ యొక్క వాజ్పేయి గారి చరిత్రని మనం అందరం ఆదర్శంగా తీసుకోవాలా, ఆయన ఆశయాలని ఆదర్శంగా తీసుకోవాలా. ఆయన జీవిత చరిత్ర పాఠాలలాగా మనం ప్రతి ఒక్కరం కూడా తెలుసుకొని ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడిన మహోన్నతమైన వ్యక్తిని ఈరోజు గుర్తు చేసుకుంటూ ఆయన జయంతి సందర్భంగా అనేక రకాల సేవా కార్యక్రమాలు కావలి పట్టణంలో జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులైన మనందరికీ, అదేవిధంగా ఈరోజు భారత ప్రభుత్వం వాజ్పేయి గారి పుట్టినరోజుని సుపరిపాలన రోజుగా ఈరోజు ప్రకటించడం కూడా చాలా సంతోషం.
వారు 1924లో ఇదే తేదీ 25వ తేదీ డిసెంబర్ జన్మించారు. జన్మించిన వారి యొక్క కుటుంబం సామాన్య కుటుంబం. వారి తండ్రి అధ్యాపకులు, వారి ఇంట్లో కూడా అందరూ కూడా అధ్యాపకులు. వారు చదువుల్లో బాగా రాణించి పొలిటికల్ ఎంఏ చేశారు. ఆ తదనంతరం రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో ప్రచారకగా పాల్గొని అటు తర్వాత 1953లో భారతీయ జనసంఘకి వారిని ఇవ్వడం జరిగింది ప్రచారకగా. వారు అనేక సంవత్సరాలు కఠోరమైన శ్రమతోటి ఈ యొక్క పనిచేయడం జరిగింది. మనందరం కూడా తెలుసుకోవాలి, అధికారం ఉంటేనే పార్టీ, అధికారం లేకపోతే పార్టీలో పనిచేయము అనేది కాకుండా వారు ఈ యొక్క దేశ అభివృద్ధిని దేశభక్తితో పనిచేయాలి అని ఒక నూతన అధ్యయనంతో వారు పనిచేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ వారు ప్రతిపక్షంలో 10 సార్లు ఎంపీగా, పార్లమెంటు మెంబర్గా, 2 సార్లు రాజ్యసభ మెంబర్గా ఉన్నప్పటికీ ప్రతిపక్షంలో వారిని అధికార పార్టీ వారు ప్రశంసించి వారికి పద్మవిభూషణ్, అదేవిధంగా భారతరత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అలాంటి మహోన్నతమైన వ్యక్తి, రాజకీయాలకి భిన్నంగా ఆదర్శంగా మంచి ఆలోచనతో మనందరం కూడా కలిసి ఉండాలి. దేశభక్తితో పాటు అభివృద్ధిని మనం శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు వారి యొక్క ఆ యొక్క ఆలోచన విధానంలో మనందరం కూడా కలిసి పనిచేస్తున్నాం. ఈరోజు మన రాష్ట్రంలో మనం అధికారంలో లేనప్పటికీ అధికారం అనేది కాకుండా మంచి సుపరిపాలన ఇవ్వాలి ఈ యొక్క రాష్ట్ర ప్రజలకి అనే మంచి ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ పనిచేస్తుంది. దాంట్లో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గం కావచ్చు, కావలి పట్టణ శాఖ కావచ్చు, మనం కూడా ఇక్కడ ఆ విధంగా కలిసి పనిచేస్తున్నాం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వారి గురించి ఒక చిన్న విషయం మీకు చెప్పి ఈ యొక్క వారి జీవిత విశేషాలు చాలా ఉన్నాయి. మనందరం కూడా వీలున్నప్పుడు వారి జీవిత విశేషాలు కానీ చదువుకుంటే మనం చాలా అధ్యయనం అవుతుంది. మనం అనేక సార్లు పనిచేస్తే ఎక్కడ కూడా ఆదరణ ఉండదు. భారతీయ జనతా పార్టీని మనం చెప్పుకుంటే వాళ్ళు ఇటుంటారు, ఇటు చూస్తుంటారు, నిరుత్సాహపడ పని లేదు. వారు అదేవిధంగా వారు భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నప్పుడు ఢిల్లీ శాఖలో వారు ఉదయం వెళ్ళారు 6 గంటలకు, రాత్రి 9:30కు వచ్చేసి చాలా ఇసుగ్గా కోపంగా అలా కంటి వారిని విసుక్కున్నారు. ఆయన కూడా సగటు మనిషి. విసుక్కున్న తర్వాత వెంటనే ఆ రోజు ఉన్న దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు వారి దగ్గరికి వెళ్ళి వారి పరిస్థితి చూసి, ముందు నువ్వు వచ్చి స్నానం చేసి భోజనం చేయవా అని వారిని స్నానం చేయించి భోజనం చేసి ఆ రోజు పండుకున్నారు. మళ్ళా ఉదయాన్నే 6 గంటలకు వారు లేచి మళ్ళా యథాప్రకారం పోయారు. కాబట్టి మనం కార్యకర్తగా మన లక్ష్యం ఈ యొక్క సమాజానికి మంచి సుపరిపాలన ఇవ్వాలి, ఈ యొక్క సమాజం అభివృద్ధి కావాలి, అభివృద్ధిలో మనందరం కూడా భాగస్వాములు కావాలి. ఈరోజు మనం చూస్తున్నాం అనేక విడ్డూరాలు ఈ రాష్ట్రంలో, అనేక రకాలుగా అనేక మాఫియాలు, అది ఇసుక మాఫియా కావచ్చు, మట్టి మాఫియా కావచ్చు, భూస్క మాఫియా కావచ్చు, రౌడీజం కావచ్చు, అనేక రకాలు. వీటన్నిటి ఎక్కడ కూడా వారి యొక్క జీవితంలో ఏనాడు ప్రోత్సహించలేదు, దరిదాపులు కూడా రానిలా. కాబట్టి.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిచిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.